నా పేరు మెరుగు సత్యనారాయణ, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షులు. పాలస్తీనా మీద ఇజ్రాయిలు గత 2 సంవత్సరాలుగా దాడులను కొనసాగిస్తూ ఉంది. ప్రత్యేకించి మహిళలను చూడకుండా, పిల్లలను చూడకుండా సహాయ శిబిరాల మీద, హాస్పిటల్స్ మీద కూడా బాంబులేసి తన మూర్ఖత్వాన్ని చాటుకుంటా ఉంది. ఇది చాలా తీవ్రమైన అన్యాయం. అందుకని ప్రపంచవ్యాప్తంగా శాంతిని కోరుకునే వాళ్ళం అందరం కూడా ఆగస్టు 7వ తారీఖు ఖమ్మంలో జరిగే నిరసన ర్యాలీలో పాల్గొని పాలస్తీనాకు అనుకూలంగా ఇజ్రాయెల్ యొక్క దురాక్రమణ లేదు మతోన్మాదానికి అక్కడ ఆక్రమణకి పూనుకుంటా ఉంది కాబట్టి దానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రపంచ శాంతిని కోరుకుంటున్న దేశాల్లో భారతదేశం కూడా ఉంది. కానీ మోడీ గారు ఈరోజు పాలస్తీనాకు అనుకూలంగా తీర్మానం చేసి ఐక్యరాజ్య సమితి లేదు అంతర్జాతీయ న్యాయస్థానాలను కూడా గౌరవించాల్సిన ప్రధానమంత్రి మోడీ గారు పాలస్తీనా అన్యాయంగా ఈరోజు ఇజ్రాయెల్ ఆక్రమణకు గురవుతూ ఉంటే మాట్లాడకుండా ఉండడం అనేది ప్రధానమంత్రి స్థాయికి సరి అయింది కాదు. అందుకని ప్రపంచంలోనే రెండో పెద్ద దేశంగా ఉన్న భారతదేశం తప్పకుండా దాని మీద స్పందించాలి. మోడీ గారు తన వైఖరిని చెప్పాలి, పాలస్తీనాకు అనుకూలంగా ఉండాలి, ఇజ్రాయెల్ దురాక్రమణకు వ్యతిరేకంగా నిలబడాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.